నమస్తే గురుగారు, నా పేరు పునీత్, నరవ నుండి వచ్చాను. ఓం అగ్నిమీడే పురోహితమస్య దేవమృత్విజం హోతారమన్నదాతనం.
చేస్తున్నాను. ఈ అబ్బాయి పేరు పునీత్, నరవ నుండి వచ్చాడు. ఈ అబ్బాయికి వారి అమ్మా నాన్న మేనరికం వల్ల చాలా డల్గా ఉన్నాడు అని చెప్పి నెల క్రితం ఇక్కడికి తీసుకొచ్చారు. రాయపూడి గురుకులానికి తీసుకొని వెళితే అక్కడ అడ్మిషన్ లేదు అని చెప్పి చాలా ఏడ్చాడట. ఆ తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశారు. పునీత్ వాళ్ళ అక్క ఒకరు ఉన్నారండి, తను డెఫ్ అండ్ డమ్. ఈ పిల్లోడు కూడా ఇలా డల్ అయిపోతూ ఉండటం, మాట్లాడలేకపోవటం, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోవటం గమనించి వాళ్ళ నాన్నగారు మన గురుకులం గురించి తెలుసుకొని ఇక్కడికి తీసుకురావటం జరిగింది. ఈ నెలలో పునీత్లో వచ్చిన మార్పుని మీరు గమనించవచ్చు.